ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో హరిత గెస్ట్ హౌస్ లో ములుగు జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ గా రేగా కళ్యాణి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సునీల్ ప్రెస్ మీట్ నిర్వహించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి మాట్లాడుతూ మేడారం మహాజాతరకు రాష్ట్ర మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం అభివృద్ధి కొరకు ప్రజా ప్రభుత్వం 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేపడుతుంటే నమస్తే తెలంగాణ పేపర్ టీఆర్ఎస్ పార్టీకి అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తుందని ఆమె మండిపడ్డారు. అభివృద్ధి చూసి ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీ నాయకులు మేడారం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ కన్సిస్టెంట్ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతిపై ఆరోపణలు చేశారు. మేడారం చుట్టుపక్కల గ్రామాల్లో 150 కోట్లతో అభివృద్ధి ఫలాలు చేపడుతుంటే మేడారం, కొత్తూరు, కన్నెపల్లి, ఊరటం, వెంగళాపూర్, నార్లాపూర్, కన్నెపల్లి, కాల్వపల్లి అభివృద్ధి చెందుతాయని అక్కసుతో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కుట్ర పన్నుతున్నాయని ఆమె తెలిపారు.
డెవలప్మెంట్ జరగాలి. మీరందరూ కూడా అభివృద్ధి జరుగుతుంటే మీరు కూడా వాళ్ళ మాటలు వినిపించుకొని మీరందరూ కూడా మీరు వాళ్ళ మాటలు వింటారు. అది మీరందరూ కూడా నమ్మకండి. మనం అభివృద్ధి జరగాలనంటే సమ్మక్క సారలమ్మ తల్లుల దైవంగా ఈరోజు పూజారులు అయితేంది, ఆదివాసీ సంఘాల నాయకులు, ఆదివాసీ ప్రజలందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ కలెక్టర్ గారు, మన మంత్రి, ఆదివాసీ మంత్రి మన సీతక్క గారు కూడా వాళ్ళతో రివ్యూ తీసుకున్నారు, వాళ్ళతో మాట్లాడు వాళ్ళ ఆదేశాల మేరకే ఈరోజు ఎక్కడ డెవలప్మెంట్ అభివృద్ధి చేద్దాం అనేది వాళ్ళ ఆదేశాల మేరకే ఈరోజు చేయడం జరిగింది. మీరందరూ కూడా దాని కొంతమంది నాయకులు అక్కడ అభివృద్ధి జరుగుతుందని ప్రజలకు రెచ్చబెట్టి వాళ్ళందరినీ కూడా అడ్డుకోవడము, ధర్నాలు చేయడము జరుగుతుంది. మీరందరూ కూడా ప్రజలారా నమ్మండి. ఇది పంట నష్టపరిహారం అనేది కూడా ఈరోజు అది కూడా మాకు ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు కట్టారు. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి 10 సంవత్సరాలు మీరు ఏం చేసినారని నేను ఒక అడుగుతున్నా. మీరు ఏం చేసిన అప్పుడు కూడా జాతర జరిగింది, అప్పుడు కూడా పంట నష్టపరిహారం జరిగింది. అప్పుడు ఎందుకు మీరు అధికారంలో ఉండి మీ కేసీఆర్ని ఎందుకు అడగలేదు, మీ కేటీఆర్ని ఎందుకు అడగలేదు? అదే chairman, ZP chairman, vice chairman ఉండి కూడా అప్పుడు బడే నాగజ్యోతి ఎందుకు అడగలేదని నేను ఒకటే సవాల్ విసురుతున్నా. మీరందరూ కూడా దయచేసి మీరందరూ కూడా అభివృద్ధి పథంలో మనమందరం కూడా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనమందరం కూడా మన సమ్మక్క సారలమ్మ వనదేవతలను అభివృద్ధి చెందడం కోసం మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటున్నాను.
తిరుపతి సునీల్ ద్వారా తాడ్వాయి మాజీ సర్పంచ్, ఆదివాసీ బిడ్డ. ఈరోజు ఏదైతే నమస్తే తెలంగాణ రిపోర్టర్ రాసినటువంటి ఏదైతే బ్రోకర్ పత్రిక ప్రకటనపై మా యొక్క హెచ్చరిక జారీ చేస్తున్నాం. తాడవాయి మండలంలో సమ్మక్క సారలమ్మ మేడారం ఆదివాసీ తల్లులు అయినటువంటి ఆదివాసుల ఆరాధ్య దేవతలు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా జరుగుతున్నటువంటి మా యొక్క ఆదివాసీ ఇలవెలుపుల జాతర. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 300 కోట్లతోటి అభివృద్ధి చేయడానికి ముందడుగు వేసి మా ఆదివాసులకు శుభపరిణామం తెలియజేయడం జరిగింది. దానిపైన మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. దానిపై ఈరోజు కుట్రలు, కుతంత్రాలు బీఆర్ఎస్ పార్టీ తొత్తులుగా ఉన్నటువంటి నమస్తే తెలంగాణ బ్రోకర్ పత్రిక ఇవాళ దానిపై దుష్ప్రచారాన్ని పేపర్లలో రాసి దాన్ని సోషల్ మీడియాలలో విచ్చలవిడిగా దాన్ని చేస్తున్నారు. వాళ్లకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇకనైనా ఆదివాసుల తల్లులటువంటి మేడారం జాతరపై ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో, వాటిపై వ్యతిరేకంగా రాస్తున్నారో అవన్నిటిని మానుకోండి. లేదంటే దైవ సాక్షిగా తల్లుల యొక్క శాపం మీకు తగులుతుంది. ఈ యొక్క ఆదివాసీ జాతర ముందుకు సాగడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోటి మందికి పైగా వచ్చే భక్తులకు ఈ యొక్క మేడారం తల్లులను దర్శించుకునే తరుణంలో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఇబ్బంది కలగకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకొని తొలి ఆదివాసీ మహిళా మంత్రిగా ఉన్నటువంటి మా ఆడబిడ్డ, ఆదివాసీ ఆడబిడ్డ సీతక్క గారి చొరవతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క 2026 రాబోయే మహా కుంభమేళగా జరిగేటువంటి జాతరకు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటే వీళ్లకు కళ్ళు మండి ఈ యొక్క ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారంగా మా యొక్క గుడిని, మా ఆదివాసీ మూలాలను గుర్తించుకుంటూ మా యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను ఆ యొక్క గుడిలో కనపడే విధంగా మేము అన్నీ కల్పించుకుంటూ నిర్మించుకునే కోణంలో ఇవాళ నమస్తే నవ తెలంగాణ పత్రిక కావచ్చు, నమస్తే తెలంగాణ పత్రిక రిపోర్టర్లు కావచ్చు, కావాల్సుకొని ఇవాళ మా పత్రిక రాయడం వల్లనే రేవంత్ సర్కార్ దిగచ్చి ఇవన్నిటికీ చేసింది కారణం మేమని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇవన్నిటి కూడా మీరు మానుకోవాలి. మానుకోకపోతే మాత్రం రేపు ఈ నమస్తే తెలంగాణ పేపర్ రిపోర్టర్లు కావచ్చు, ఆ పత్రిక విలేకరులు ఎవరైనా చెప్పుకుంటా తిరుగుతున్నారో మేడారంలో మాత్రం తిరగకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే తల్లులపై అభియోగాలు మోపడం సరికాదు. దుష్ప్రచారం ఏదైతే చేస్తున్నారో అవన్నీ మానుకొని అభివృద్ధి పథకంలో మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి జాతరకు మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకు అనంటే ఈ జాతరపై ఎన్ని అభియోగాలు వచ్చినా ఆదివాసీ సంఘాలు కావచ్చు, కుల పెద్దలు కావచ్చు, పూజారులు కావచ్చు, అందరం కూడా మేము కూర్చొని కులంకుశంగా దానిపై చర్చ జరిపి కలెక్టర్ గారికి, ఆదివాసీ మంత్రికి ఉన్నటువంటి సీతక్క గారికి అన్నీ వివరించి ఇక్కడ ఏదైతే అభిప్రాయాలు సేకరించిందో అవే ఆ నిర్మాణంలో ఉంటాయి తప్పించి వేరే విధంగా ఎవరు కూడా మాయమాటలు చెప్తే ఎవరు కూడా నమ్మద్దు. భక్తులందరూ కూడా గమనిస్తున్నారు ఎవరు తప్పుడు సమాచారం చేస్తున్నారో. తప్పుడు సమాచారం చెప్పే వాళ్ళందరికీ గుణపాఠం తగదు. ఇంకోసారి కూడా నేను మళ్ళొక్కసారి హెచ్చరిక జారీ చేస్తున్నా నమస్తే తెలంగాణ రిపోర్టర్లకు, బీఆర్ఎస్ పార్టీకి గుమస్తగా ఉండి వ్యవహారం చేస్తున్నటువంటి అయ్యా మీ కేసీఆర్కు మీ కేటీఆర్కు చెప్పండి, మీ కేసీఆర్ ఏం చేసిండు, మా యొక్క ఆదివాసీ జాతరకు ఎన్ని నిధులు ఇచ్చిండు, ఇక్కడికి ఎప్పుడైనా ఒక్కసారి వచ్చి తల్లును దర్శించుకోవడం జరిగిందా మీరు చెప్పాలి. ఇవాళ ఆదివాసీ జాతర అయినటువంటి మా యొక్క ఇలవేల్పుల దగ్గరికి వచ్చి పాదయాత్ర ప్రారంభించిన తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనే నినాదంతో మా ఆదివాసుల ఇలవేల్పులు ఆదిలాబాద్లో మొదలుపెట్టుకొని ఇక్కడికి వచ్చి ములుగు జిల్లాకు వచ్చారికి మేడారం దగ్గరలో కూడా నిధులతోటి అభివృద్ధి పథంలో నడిపించుకుంటా అంటే మీకు కళ్ళు మండుతున్నాయి. అదేవిధంగా మీ దైవాలుగా మీరు భక్తిగా చూసుకునేటువంటి యాదాద్రిని మీరు డెవలప్మెంట్ చేసుకుంటే తప్పు లేదు, కానీ మా ఆదివాసుల దైవాలను మేము డెవలప్ చేసుకుంటే మీకు కళ్ళు మండుతున్నాయి అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా ఏదైతే మేడారం చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాలు 5 గ్రామ పంచాయతీలు ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రైతులందరికీ నా యొక్క విజ్ఞప్తి, తప్పుడు సమాచారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముసుగులో ఉన్నటువంటి నాయకులకు హెచ్చరిక జారీ చేస్తున్నా. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆదివాసీ రైతులని వాళ్ళకు మాయమాటలు చెప్పి విషయం విశ్లేషణ లేకుండా వాళ్ళందరినీ తీసుకొచ్చి పంట నష్ట పరిహారం కింద ఒక దుష్ప్రచారాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మద్దు. ఎందుకు అంటే మేడారంలో ఉన్నటువంటి ఏదైతే భూములు ఉన్నాయో అన్నీ కూడా కోల్పోతలేరు. ఏదైతే పార్కింగ్ స్థలాల కోసం తీసుకున్నటువంటి 2000 ఎకరాలకు సంబంధించిన భూమి మాత్రమే వాళ్ళు అక్కడ కోల్పోవడం జరుగుతుంది. దానికి పరిణామంగా పోయిన సంవత్సరం జరిగినటువంటి జాతరలో సీతక్క గారు వాళ్లకు ఎటువంటి నష్టం జరగద్దని చెప్పేసి వాళ్లకు పార్కింగ్ స్థలాలు వాళ్ళే అదే రైతు చేసుకునే విధంగా కేటాయించడం జరిగింది. ఆ యొక్క నష్టపరిహారం కూడా ఆ డబ్బు రూపకంగా వాళ్ళు చేసుకుంటే నష్టం ఊడ్చుకోగలుగుతారని చెప్పేసి వాళ్లకు పార్కింగ్ స్థలాల వర్కులని వాళ్ళకి ఆ రైతులకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనీసం గుంట పోని రైతులను కూడా తీసుకొచ్చి ఇవాళ ఏదైతే ప్రభుత్వం మీద చెడ్డ పేరు తీసుకురావాలని అభియోగాలు మోపుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ అన్నిటికీ మా ఒకటే రకంగా మేము చెప్తున్నాం. ఏదైతే ఊరట్టం గ్రామ పంచాయతీ కావచ్చు, మేడారం గ్రామ పంచాయతీ కావచ్చు, వెంగళాపూర్ గ్రామ పంచాయతీ కావచ్చు, నార్లాపూర్ గ్రామ పంచాయతీ కావచ్చు, అటుపోతే బయకపేట కావచ్చు, కాలువపల్లి కావచ్చు, ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులందరూ ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ బీఆర్ఎస్ సర్పంచులే కదా. ఇక్కడ ఉన్నటువంటి ఊరట్టం గ్రామ పంచాయతీ నుండి ఉన్నటువంటి ఎంపీపీ గారు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆమె కదా. ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ కూడా బడే నాగజ్యోతి గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకురాలే కదా. వైస్ చైర్మన్ కావచ్చు, జిల్లా చైర్మన్ కావచ్చు, అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులే కదా. మీరు ఆ రోజు నష్టపరిహారం గురించి ఎందుకు మాట్లాడలే? ఇవాళ నష్టపరిహారం గురించి బాగా ఉద్యమం అని చెప్పేసి వచ్చి మీరు మాట్లాడుతున్నారు. మీ అందరికి కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, గవర్నమెంట్ పరంగా ఎక్కడైతే రైతులు నష్టపోతున్నారో వాళ్ళందరికీ మేము దేనికి ఎంత అంచనా అని చెప్పేసి కలెక్టర్ గారికి మంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కలెక్టర్ గారు తక్షణమే తహసీల్దార్ గారికి ఇచ్చి ఎక్కడెక్కడ అని చెప్పేసి దాని అంచనా వ్యయం ఏమని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసిండు. దాని మీద నడుస్తుంది. ప్రభుత్వం దాని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకొని రైతులను ఆదుకోవడానికి ముందున్నది. దీనిపై ఇంకొకసారి కనుక బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, రైతు పంట నష్టపరిహారం సంఘం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మోసం చేసి వాళ్ళకు మాయమాటలు చెప్పి వాళ్ళని కూడా ఇంకొకసారి రోడ్లపైకి తీసుకొచ్చి వాళ్ళకు నష్టం కలిగించే విధంగా ఎవరు కూడా చేయొద్దు. ఇంకొకసారి కూడా మళ్ళొకసారి ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అభివృద్ధిని అడ్డుకుంటామంటే అక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల పాపం శాపం మీకు తగులుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ములుగు ఆడబిడ్డగా ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డ సీతక్క గారు మంత్రిగా ఉన్నారు, తొలి మంత్రిగా ఉన్నది కూడా ఆదివాసీ మహిళా మంత్రి సీతక్క గారి పాపం కూడా మీకు.